ప్రతి వంద సంవత్సరాలకు ఒక్కసారి అసలు ఏం జరుగుతోంది వింటే మీరే షాక్ అయిపోతారు. రండి చెబుతా. సెవెంటీన్ ట్వంటీలో ఫ్రాన్స్ లో మార్సెల్లీ Plague అనే ఒక వ్యాధి పుట్టింది. లక్షలాది మంది ప్రాణాలు పోయాయి. ఎయిటీన్ ట్వంటీలో భారతదేశంలో కలరా. ఈ వ్యాధి భారతదేశంలో మొదలై ఆసియా అంతా వ్యాపించి ఎన్నో లక్షలాది మరణాలు. నైన్టీన్ ట్వంటీలో Spanish Flu చివరి దశలో ప్రపంచ వ్యాప్తంగా ఫైవ్ క్రోర్స్ మంది చనిపోయారు. ట్వంటీ ట్వంటీలో కోవిడ్ చైనాలో స్టార్ట్ అయ్యి మొత్తం ప్రపంచాన్ని కుదిపేసింది. ఇంకా లాక్డౌన్లు, కోట్ల మంది బాధితులు కూడా. నిజానికి మీరు బాగా గమనిస్తే ప్రతి వంద సంవత్సరాలకి ఏదో ఒక మహమ్మారి ప్రపంచాన్ని తాకుతూనే ఉంది. అలానే మరొక విషయం, ఈ ప్యాటర్న్ చూసారా? Seventeen twenty, eighteen twenty, next nineteen twenty, ఇక చివరిగా ట్వంటీ ట్వంటీ. ప్రతి ఇయర్ ఇరవైతోనే ముగుస్తోంది. ఇది నిజంగా ఒక ప్యాటర్న్ అంటారా లేదా కేవలం యాదృచ్ఛికమా? ఇదంతా విన్నాక మన భవిష్యత్తులో రాబోయే ట్వంటీ వన్ ట్వంటీ ఇంకొక మహమ్మారికి కారణం కావచ్చా? ఒకవేళ అయితే మన ఫ్యూచర్ జనరేషన్ ఖచ్చితంగా ఈ ఊబిలో పడాల్సిందేనా? ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.